Praise the Lord. ఒకే ఒక్క మాటలో దేవుని యొక్క గొప్ప వాగ్దానం ఈరోజు మీకే దేవుడిస్తున్నాడు. వినండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తానే స్వయంగా ప్రభువు తన నోటితో మాట్లాడిన మాట ఈరోజు మీరు మీ చెవులతో వింటున్నారు. అదేమిటో తెలుసా? యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం నేను చదువుతున్నాను. ఆ వాగ్దానం మీకోసమే, వినండి జాగ్రత్తగా. మిమ్మును అనాథలునుగా విడువను. ఇక్కడ ప్రభు అంటున్న మాట, తన యందు ఎవరైతే విశ్వాసం ఉంచారో వాళ్ళని పొరపాటున కూడా నేను అనాథలుగా విడిచిపెట్టను అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ మాట ఎందుకు అంటున్నాడనంటే, చాలామంది అనుకుంటారు, నాకెవరున్నారండి వెనక ముందు, ఎవరు లేరు, ఒంటరి వాళ్ళం, ఒంటరి దాన్ని ఉన్నారు చెప్పుకోవడానికి చాలామంది ఉన్నారు, ఏం ప్రయోజనం, మా దగ్గర ఉన్నంతకాలం వచ్చారు, ఇప్పుడు మేము దెబ్బతినేసరికి, ఇబ్బందుల్లో ఉండేసరికి అందరూ విడిచిపెట్టారు అని మీరు అనుకుంటున్నారా? అవును, ఈ లోకంలో అందరూ విడిచిపెట్టవచ్చు, కానీ యేసయ్య విడిచిపెట్టడు. ఈ వాస్తవాన్ని దయచేసి అర్థం చేసుకోండి. ఈరోజు మీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు, నేరుగా మీతోనే అంటున్నాడు, నేను మిమ్ములను అనాథలుగా విడిచిపెట్టను, మీ వద్దకు నేను వస్తానంటున్నాడు దేవుడు. అబ్బా, ఎంత చక్కని మాట అండి. నేను వస్తాను మీ దగ్గరికి, నేనే కాదు, నా మాటలు మీరు వింటూ ఉంటే ఇరవై నాలుగో వాక్యం అంటాడు, నేను నా తండ్రి వచ్చి మీ ఇంటిలో నివాసం చేస్తామంటున్నాడు. ఓ ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, ఈరోజు ఎవరు కావాలి నీకు? మనుషులు కావాలా? యేసయ్య కావాలా? యేసయ్య కావాలి అని నువ్వు ఆశపడితే ఈరోజు యేసయ్య నీ ఇంటికి వస్తాడు. ఈ క్షణము నుండి తండ్రి కూడా నీతో పాటు నీ ఇంట్లో ఉంటాడు. అప్పుడు నీ పరిస్థితులన్నీ చక్కదిద్దబడతాయి. ఆయన నిన్ను అనాథగా విడిచిపెట్టడు. నువ్వు ఒంటరిదానవు కావు, ఒంటరివాడవు కావు, ఎవరో లేరు, ఎందుకు బ్రతకటం, ఈ బ్రతుకు అనవసరమని నువ్వు అనుకుంటున్నావేమో, పొరపాటును కూడా అనుకోవద్దు. నా ప్రభు ఈ క్షణం నుండి మీతో ఉండి మీకు జన్మనిచ్చిన వాళ్ళకన్నా, మీకు తోడ పుట్టిన వాళ్ళకన్నా, మీకు జన్మించిన వాళ్ళకన్నా, మీ బంధుమిత్రాదుల కన్నా ఎక్కువ సహాయం చేసి గొప్పగా మిమ్ములను అనేకులలో నిలబెట్టే నా యేసయ్య ఈరోజు మీ ఇంటికి రాబోతున్నాడు. ఒక్కసారి నువ్వు కన్నులు మూస్తే సేవకుడు నేను మీకోసం చిన్న ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు నాయనా. మీరు చెప్పిన ఒక్క మాటలోనే ఎంత ప్రేమ ఉంది యేసయ్యా, ఎంత గొప్ప జాలి, ఎంత గొప్ప దయగలవాడు నాయనా. ఈరోజు ఈ వాక్యపు వాగ్దానాన్ని ఎవరైతే విన్నారో, వినిన ఈ బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి ఈ బిడ్డలందరినీ మీ కృపచేత బలపరచమని, మేలులతో నింపమని యేసు నామములో అయ్యా, ఈ దుఃఖము నిట్టూర్పులు కొట్టివేసే నీవు, ఉన్న స్థితి కన్నా గొప్ప స్థితికి నడిపే నీవు, నీ పిల్లలను వ్యాపారములో, వ్యవసాయములో, చెరువులలో, కంపెనీలలో, ఫ్యాక్టరీలలో, ఉద్యోగాలలో, చేతి పనుల్లో, రెక్కల కష్టంలో ఎక్కడ చూసినా గొప్ప చేయగలిగిన నీవు ఈరోజు నీ పిల్లల ఇంటిలోనికి వస్తున్నందుకు వందనాలు ప్రభువా. ఈ క్షణం నుండి నీ బిడ్డలను గొప్ప చేస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తూ తండ్రి అయిన దేవా, మీ కుమారుడైన యేసు నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాను తండ్రి, ఆమేన్. షాలోమ్. దేవుడు ఈ క్షణము నుండి మీ ఇంటిలో ఉంటున్నాడు, నమ్మండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.
మాది పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం దగ్గర చిన్నపులేరు అనే గ్రామం నుంచి వచ్చాను. నా పేరు రత్నకుమారి. మేము గత మూడు సంవత్సరాలుగా ఈ యొక్క స్థలానికి రావడం జరుగుతుందండి. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం టీవీలో చూసి దైవజనులు అంజూర పండగ చేస్తున్నారని తెలుసుకుని మేము ఇక్కడికి వచ్చామండి. అప్పటికి నేను చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నాను. అప్పటికే నాకు దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి పైల్స్ తోటి నేను చాలా భయంకరం బాధపడుతున్నానండి. అనేక మందులు వాడాను, అయినప్పటికీ నాకు స్వస్థత అనేది కలగలేదు. అయితే ఎప్పుడైతే నేను దైవజనులది నేను చూశాను టీవీలో ఇలా Addada లో అంజూర పండు ప్రార్థన జరుగుతుందంటని తెలుసుకుని ఇక్కడికి రావడం జరిగింది. ఆ రోజు ఇక్కడికి వచ్చాము. దైవజనులు కలిసి నా పరిస్థితి దైవజనులకు చెప్పినప్పుడు దైవజనుల నోట దేవుడు ఒక మాట పలికించాడండి. అమ్మా, నీకు దేవుడు సంపూర్ణమైన స్వస్థత నూటికి నూరు శాతం నీకు దేవుడు స్వస్థత ఇస్తాడమని దైవజనుల నోట దేవుడు పలికించారండి. ఆ మాటను బట్టి నేను అంజూర పండు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దేవుడు నాకు మరి నా యొక్క అనారోగ్యానికి సంపూర్ణమైన స్వస్థతను దేవుడు అనుగ్రహించాడండి. దేవుని నామానికి స్తోత్రం. స్వస్థత పొందుకున్న నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి ఈ పరిచర్య విషయంలో ఈ Addada స్వస్థతలకు మానకుండా నేను ఈ స్థలానికి రావడం జరుగుతుంది. దైవజనుల ప్రార్థన ద్వారాగా అనేక కార్యాలు మాకు దేవుడు అనుగ్రహించాడు. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సాక్ష్యము దేవుడు దీవించును గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
Addada లో జనవరి పదహారవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
గుంటూరులో జనవరి పద్దెనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, Brodipet, lodge centre, Guntur.
తాడేపల్లిగూడెంలో జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. విశాఖపట్టణంలో జనవరి ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam. మాచర్లలో జనవరి ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
కాకినాడలో జనవరి ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada.
పాలకొల్లులో జనవరి ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. నరసరావుపేటలో జనవరి ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
ఏలూరులో జనవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో జనవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో జనవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
Bapatla మరియు పరిసర ప్రాంత వాసులందరికీ గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు బాపట్లలో జరగనయ్యున్నది. వివరములకు బాపట్లలో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం, జమ్ములపాలెం రోడ్, బాపట్ల. ఆదోనిలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.